ఈరోజు మనకు ఒక గుడ్ న్యూస్ అయితే రావడం అంటూ జరిగిందండి. ఎవరైతే ఉంటారో మన తెలంగాణ రాష్ట్రంలో దివ్యాంగులకు ఈ సంఘాలు ఏర్పాటు చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా ప్రయత్నం పూర్వకంగా చేసే విధంగానైతే మన మంత్రి సీతక్క ఎవరైతే ఉన్నారో పంచాయతీ రాజ్ శాఖ మంత్రి గారు సీతక్క గారు అయితే ఒక గుడ్ న్యూస్ అయితే మన దివ్యాంగులకైతే తెలియజేయడం అంటూ జరిగిందండి. సొంత కాళ్ళపై నిలబడేలా దివ్యాంగుల స్వయం సమృద్ధికి స్వయం సహాయక సంఘాల ఊతమిస్తాయని, నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలు స్వయం ఉపాధి అవకాశాల కల్పనకు వేదికలవుతాయి. తగిన అవకాశాలు, ప్రోత్సాహం ద్వారా వారు సొంత ప్రతిభ, కృషి, పట్టుదలతో జీవితాన్ని నిర్మించుకునే దిశగా ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని మంత్రి సీతక్క గారు తెలియడం అంటూ జరిగిందండి. ఇది త్వరలోనే ఇది ఈ విధంగా ఉంటుంది, మీకు తెలియజేస్తానండి. దేశంలోనే తొలిసారిగా దివ్యాంగుల అభివృద్ధి, ఆర్థిక సాధికారత కోసం ప్రత్యేక స్వయం సహాయక సంఘాల ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. తెలంగాణ విజయవంతమైన మహిళా స్వయం సహాయక సంఘాల స్ఫూర్తితో సర్కారు ఈ నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖకు ఈ బాధ్యతలను అప్పగించింది. దీనిపై అధ్యయనం చేయడంతో పాటు సమగ్ర ప్రణాళిక రూపొందించాలని మంత్రి సీతక్క గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ను ఇటీవల ఆదేశించారు. దీంతో గ్రామాల్లోని మహిళా సమాఖ్యల ద్వారా ఇప్పటికే 50,000 మంది దివ్యాంగుల వివరాలు సెర్ఫ్ సేకరించింది. ఇందులో మహిళలతో పాటు పురుషులు కూడా ఉంటారు. అయితే ఒక్కో సంఘంలో కనీసం 5-6గురితో పాటు ఉండాల్సి ఉంటుందండి. దాదాపు 4800 సంఘాల ఏర్పాటుకైతే సెర్ఫ్ సిఫార్సు చేసిందండి. అయితే ఇది సీఎం చేతుల మీదుగా ప్రకటించబోతున్నారు. దివ్యాంగ మహిళలే అధ్యక్షులుగా ఉండే ఈ సంఘాల ద్వారా సభ్యులకు చిన్న తరహా వ్యాపారాలు, స్వయం ఉపాధి కార్యక్రమాలు, నైపుణ్యాభివృద్ధి శిక్షణ పొందే అవకాశం కల్పిస్తారు. త్వరలోనే దివ్యాంగుల సంఘాల ఖాతాల్లో రివాల్వింగ్ ఫండు జమ చేయనున్నట్టు తెలుస్తున్నదండి. బ్యాంకు లింకేజీ సౌకర్యం ద్వారా రుణ సదుపాయాలు, ఆదాయాభివృద్ధికి తోడ్పడే ఆర్థిక సహకారం కూడా అందిస్తారు. నైపుణ్య అభివృద్ధి, ఉపాధి అవకాశాల కల్పన, బ్యాంకు లింకేజీ ద్వారా ఆర్థిక స్వావలంబన కల్పిస్తారు. అన్ని సిద్ధమైన తర్వాత స్వయం సహాయక సంఘాల ఏర్పాటు కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తోంది. ప్రస్తుతం ఇందిరా మహిళా శక్తి పథకం కింద ప్రమాద బీమా, రుణ బీమా వంటి పథకాలతో పాటు సోలారు పవర్ ప్లాంట్లు, ఆర్టీసీకి అద్దె బస్సులు, పెట్రోల్ బంకులు నిర్వహణ వంటి వినూత్న వ్యాపారాలను మహిళా సంఘాల నిర్వహిస్తున్నాయి కదా, మహిళా సంఘాలకు కూడా. అయితే ఇందులో అనుకూలమైన కొన్నింటిని ఈ దివ్యాంగులకు భాగస్వామ్యం కల్పించాలని నిర్ణయం తీసుకున్నారటండి. దివ్యాంగుల స్వయం సమృద్ధికి స్వయం సహాయక సంఘాలు ఊతమిస్తాయి. నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలు స్వయం ఉపాధి అవకాశాల కల్పనకు వేదికలవుతాయని, తగిన అవకాశాలు ప్రోత్సాహం ద్వారా వారు సొంత ప్రతిభ, కృషి, పట్టుదలతో జీవితాన్ని నిర్మించుకునే దిశగా ప్రభుత్వం అన్ని విధాల అండగా ఉంటుందని అయితే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ ఉన్నదండి. ఈరోజు ముఖ్యమైన సమాచారం మేరకైతే ఈ వీడియో చేస్తున్నానండి. అయితే వీళ్ళు మరి మహిళా సంఘాల పేరిట ఎంతమందిని కోటీశ్వరులను చేశారు అనేది కూడా మనము తెలుసుకోవాల్సిన ప్రయత్నం అయితే ఉన్నదండి. వీళ్ళు తెలంగాణ రాష్ట్రంలో మహిళా సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు కూడా ఈ విధంగా కొన్ని ప్రోత్సాహకాలు, కొన్ని రకాల ఇప్పుడు అద్దె బస్సులే కానీ వేరే పెట్రోల్ బంకులు కానీ వీళ్ళు చెప్పిన విధంగానైతే మరి ఎంతమంది మహిళలకు వీళ్ళు ఈ విధమైన పథకాన్ని తీసుకొచ్చి ఈ మహిళలను ఎంతమందిని కోటీశ్వరులు చేశారనేది కూడా మనము ఆలోచించుకుంటే 0కు 0 అని కూడా చెప్పుకోవచ్చునండి. మరి దివ్యాంగుల పరంగా వీళ్ళు తీసుకున్న ఈ నిర్ణయం కూడా ఎంతవరకు దివ్యాంగులకు మేలు చేకూరుతుందనేది మనం వెయిట్ చేద్దాము. అంతవరకు దాకా చూడాల్సిందే. ఓకే, ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. అంతకంటే ముందుగా గంట సింబల్ నొక్కండి. ఏ వీడియో చేసినా మీకైతే సమయానికి రావడం అంటూ జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. కింద హైప్ ఉంటుంది, హైప్ ఇవ్వండి. అలాగే ఎవరైనా ఉంటే మీరు చూసిన ఈ వీడియో దివ్యాంగులకు ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని కూడా షేర్ చేయండి. ఓకే, thank you అండి.